తొమ్మండ్రు సౌందర్య లహరి మిత్రులందరికీ శుభోదయము. మరి రామయ్య రామయ్య యొక్క రాజ్యం మన దేశంలో సురక్షితంగా ఉండాలి అని చెప్పని రామ ప్రతిష్ఠ జరగబోతున్నది కదా. మరి రామనామం యొక్క విశిష్టత వైభవము ఎంత గొప్పదో వాల్మీకి మహర్షి మనకి చెప్పటం కోసమే రాముని యొక్క పేరుని ఎంత చక్కగా మనకు అందించారో. ఒక చిన్న పాటలో నేను తెలుసుకున్న ఈ పాటని మీ ముందు ఉంచుతున్నాను, ఆస్వాదించండి. రామ అంటే చాలదా ఈ జన్మకి, ఆ నామ మంత్రమే చాలదా అనిపించేటట్లుగా ఉంటుంది. ఆస్వాదిద్దామా? రామ రామ అంటేనే చాలదా, శ్రీరామ రామ అంటేనే చాలదా, కామితములు తీరగా తామసములు తొలగగా, కామితములు తీరగా తామసములు తొలగగా, రామ రామ అంటేనే చాలదా, శ్రీరామ రామ అంటేనే చాలదా. రామ్ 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 సీతారాం రామ్ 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 సీతారాం రామ్ రామ్. మరి వాల్మీకి మహర్షి రామ అనే నామాన్ని ఎక్కడి నుండి తీసుకొచ్చి పెట్టారు అంటే చూద్దాం అది ఎలా తెచ్చారు. నారాయణ మంత్రములో రాబీజము, పంచాక్షరి మంత్రములో మా జీవము, శ్రీమన్నారాయణ మంత్రములో రాబీజము, శివ పంచాక్షరి మంత్రముల మా జీవము, రెండక్షరాల సంపుటియగు అక్షర బ్రహ్మమైన శ్రీరామ నామమే రాజీవము ప్రాణరాజీవము. రెండక్షరాల సంపుటియగు అక్షర బ్రహ్మమైన శ్రీరామనామమే రాజీవము ప్రాణరాజీవము.
రామ రామ అంటేనే చాలదా, శ్రీరామ రామ అంటేనే చాలదా. రామ్ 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 సీత రామ్ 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 సీత రామ్ రామ్ రామ్. మరి రామ మంత్రాన్ని చదవ చదవటం వలన మనకేమొస్తుంది? అవధులేని భవజలధిని అధిగమింపనావ, అది అజ్ఞాన తిమిరతతుల అణగించే త్రోవా. ఎలాంటి త్రోవనిస్తుందో చూడండి. అవధులేని భవజలధిని అధిగమింపనావ, అది అజ్ఞాన తిమిరతతులు తొలగించే త్రోవా. చిత్తశాంతి పొందగా చిదానందమొందగా, చిత్తశాంతి చిత్తశాంతి పొందగా చిదానందమొందగా, ఏ తపము చేయక ఏకాగ్ర మార్గ మీయగా రామ రామ అంటేనే చాలదా, శ్రీరామ రామ అంటేనే చాలదా. రామ్ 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 సీత రామ్ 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 సీత రామ్ రామ్ రామ్. మరి మన జీవితాలలో అమ్మఒడిలాగా ఎలా ఉంటుంది? అశాంతియే అలుముకున్న తరుణములో, అశాంతియే అలుముకున్న తరుణములో ఆదరించి ఒడి చేర్చే అమ్మ వంటిది, ఆదరించి ఒడి చేర్చే అమ్మ వంటిది. ఆవేదన ముసురుకున్న అన్ని వేళలా, ఆవేదన ముసురుకున్న అన్ని వేళలా ఆనందము ప్రసాదించు బ్రహ్మ వంటిది, నాద బ్రహ్మ వంటిది. ఆనందము ప్రసాదించు బ్రహ్మ వంటిది, నాద బ్రహ్మ వంటిది.
ఒక నాదం, రామం అనే నాదమే గొప్పది. అలాంటి నారాముడు అయోధ్యలో మరల పరిపాలనకి వస్తున్నాడు అంటే ఈ భారతావని మొత్తము కూడా సుసంపన్నంగా ఉంటుంది. ఇక ముందు రామ పాదుకలు రాజ్యం ఏలుతున్నాయి అంటేనే రామరాజ్యం అని ఎప్పుడు మనం రామాయణంలో చదివి విని రామరాజ్యం రామరాజ్యం రావాలి రామరాజ్యం రావాలి అని ఎంతోమంది రామరాజ్యం గురించి కలలు కంటూ ఉంటున్నారు. ఇప్పుడు మనం ఉన్న ఈ సమయంలో శ్రీరాముల వారు ధనస్సు చేనబూని సీతమ్మ వారితో కలిసి, లక్ష్మణస్వామితో కలిసి, హనుమత్ సమేతంగా చక్కగా మన భారతావని పరిపాలించటానికి వేంచేస్తున్నారు. వారు వస్తున్నందుకు ఈ తరుణంలో అయోధ్య నుంచి మనందరికీ అక్షతలు మనకి పంపించారు. మరి ఈ అక్షతలు ముందుగా పంపించడం ఏమిటి? ఈ అక్షతలను మనం అసలు కళ్యాణం జరిగిన తర్వాత కదా మనకు అక్షతలు రావాల్సినది, ముందుగా ఎలా వచ్చినాయి? ఈ అక్షతలు మనం ఏం చేసుకోవాలి, ఏం చెయ్యాలి వాటితోటి అంటే ఏమిటి, దానిలో ఆంతర్యం ఏమిటి? అక్షతలను మనకి ఎందుకు వచ్చినాయి, ఎలా వచ్చినాయి, ఎవరు పంపారు? దానికొక మనకి పంపిణీ చేస్తున్న అక్షతలు రామ పూజకి సంబంధించినవి కావే, మరి ఎవరిచ్చారు? చాలామందిలో విగ్రహ ప్రతిష్ఠ జరగకుండానే ఈ అక్షతలు వచ్చాయి అనే సందేహం కూడా కలుగుతున్నది. మనకి ఐదు వందల సంవత్సరముల పోరాటం తరువాత రామ ఆలయ నిర్మాణానికి మనకు అవకాశం దక్కింది. ఆలయ నిర్మాణాన్ని విజయవంతంగా భావించి నిర్మాణం జరిగిన తర్వాత బాలరాముని సన్నిధిలో ఆలయ ప్రాంగణంలో విజయ అక్షతులు అంటూ పసుపు, బియ్యము, ఆవు నెయ్యిలతో కలిపి వేద మంత్రోచ్చరణ చేస్తూ అవి ఇంటింటికి పంపాలి అనే సంకల్పించారు. భారతావనిలో ప్రతి ఇంటికి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇంటింటికి రాముడు అక్షతలు మన ఇంటికి అందరికీ చేరినాయి. ఇది ఎలాగా, మనం ఏం చేయాలి? రాముడు వనవాసం పూర్తి చేసుకొని అయోధ్యకు తిరిగి వస్తుండగా అందరూ కూడా పూలు అక్షతలు చేతిలో అలా పట్టుకొని వారికి ఆహ్వానం పలికారట. అలానే మరల రాముడు అయోధ్యలో రామప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఆ ఆలయంలో ముందుగా తయారైన ఈ విజయ అక్షతలు మన ఇంట్లో పూజకు వాడి వాటిని శిరస్సును ధరించాలి అని ముఖ్య ఉద్దేశం. క్షయము కానివి అక్షతలు అంటే రామరాజ్యం అక్షయంగా ఉండాలని కోరుకుంటూ మనమందరము కూడా విగ్రహ ప్రతిష్ఠ రోజున అయోధ్యలో ఉండి ఆ అక్షంతలు వేయకపోయినా మన ఇంట్లో ఉండి మన ఆలయ ప్రాంగణంలో తయారైన ఈ విజయ అక్షతలతో పూజ చేసుకొని శిరస్సును ధరించవచ్చు. ఇలా మనం ఈ అక్షతలను వాడుకుందాము. రామరాజ్యం, రామపాదుకులు, రామ రామనామ శబ్దం ప్రతి చోట రామరాజ్యం నెలకొల్పాలి. రాముడే వచ్చి రాజ్యం చేస్తూ ఉంటే ఆకలి బాధలు లేవట. ఈతి బాధలు లేని రాజ్యం రామరాజ్యం. శత్రువులు లేని రాజ్యమట రామరాజ్యం. ఎవరికైనా దానం చేద్దాము అని అనుకున్నా దానం తీసుకునే వాళ్ళే లేరట రామరాజ్యం. అంత గొప్పదైనది రామరాజ్యం. మరి అలాంటి రామరాజ్యం మనకి కూడా ఇప్పుడు వస్తుంది. మన రాజ్యం సుసంపన్నంగా ఉండాలి. అనాథ శరణాలయాలు లేని రాజ్యం కావాలి. అమ్మలు అందరూ హాయిగా తన బిడ్డల దగ్గర ఉండే రాజ్యం కావాలి. పిల్లలు హాస్టల్లో లేని రాజ్యం కావాలి. విద్య అనేది పోరాటం కాకూడదు. విద్య అనేది ఆడుతూ పాడుతూ ప్రతి ఒక్కరూ విద్యను సుసంపన్నంగా చదువుకొని సుశిక్షితులు అవ్వాలి అన్ని రంగాలలో. ఒక విద్య అనేది పుస్తకాలకే పరిమితం అయిపోతుంది కాదు. అరవై నాలుగు కళలు ఉన్నాయి. అరవై నాలుగు కళలలో ఒక్క కళలనునైనా ఒక్కొక్కళ్ళు నేర్చుకుంటూ ఉంటే రాజ్యం సుసంపన్నంగా ఉంటుంది. అలాంటి రాజ్యం కావాలి. నా రామయ్య వస్తున్నాడు. ఆ వస్తున్నప్పుడు ఇవన్నీ జరగాలని నా మనసు కోరుకుంటోంది. ఫ్రీ లేని జీవితం కావాలి. హాయిగా పంచభూతాలను ఫ్రీగా ఆస్వాదించే జీవితం కావాలి. కాలుష్యం లేని జీవితం కావాలి. మనుషులలో కల్మషం లేని జీవితం కావాలి. స్నేహంలో ఒకరికొకరు మాధుర్యం పొందే జీవితం కావాలి. ఒకరి మీద ఒకరు కక్షలు కార్పణ్యాలు చూసుకునే రాజ్యం కాకుండా అందరూ ప్రేమైక జీవితంలో మునిగే రాజ్యం కావాలి. అందరూ సుసంపన్నంగా ఉండాలి. తల్లి కోసం బిడ్డ, బిడ్డ కోసం తల్లి, ఇలా బాధపడే రోజులు రాకూడదు. అందరూ చాలా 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 సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.